విష్ణుదూతలు అడిగిరి, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండనకు ఎవడు తగినవాడు? పుణ్యమనగా ఏమి? ఈ విషయములన్నింటినీ మాకు తెలుపుడు. ఇట్లని విష్ణుదూతలు అడుగగా యమదూతలు ఇట్లు పలికిరి, ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యులని ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వారిని దండింతుము. వేద మార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. పాదముల చేత తన్నువాడును, బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును, అలాంటి వారిని మేము దండింతుము. నిత్యము అబద్ధములాడుచు జంతువులను చంపుచు కులాచారములను వదిలివేసిన వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వారిని, డాంబికుని, దయాశాంతులు లేని వారిని, పాపకర్మలందు ఆసక్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించు వారిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యములను చెప్పువారిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకుని వారిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరచిన వారిని, అపకారము చేయువారిని మేము దండింతుము. వివాహమును చెరచువారిని, ఇతరుల సంపత్తులను చూసి అసూయపడు వారిని మేము దండింతుము. పరుల సంతానమును చూసి దుఃఖించు వారిని, కన్యాశుల్కము చేత జీవించు వారిని, వడ్డీతో జీవించు వారిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువను నిర్మించు వ్యాపారమును మార్పించు వారిని, నిర్మితములైన వారిని చెరచువారిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడుచువారిని, నిత్యకర్మను వదిలిన వారిని మేము దండింతుము. పరపాక పరిత్యాగిని, పరపాక రతుని, పితృశేషాన్నమును భుజించువారిని మేము దండింతుము. పరపా పరిత్యాగి అనగా తాను వండిన అన్నముతో ఇతరులకు ఎంత మాత్రమును పెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్న భోక్త అనగా శ్రాద్ధభోక్తలు భుజించిన తరువాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరులు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువారిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వారిని, తన్ను శరణుజొచ్చిన వారిని చంపువారిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందమును విడుచువారిని, నిత్యము బ్రాహ్మణుని నిందించువారిని, బ్రాహ్మణ హంతకుడిని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు ఈ మొదలైన పాతకములను చేయు మానవులు యమలోకములందుండు మా చేత యాతనలను పొందుదురు. ఈ అజామిలుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీసంగ లోలుడై పుట్టినది మొదలు చచ్చు వరకు పాపములను చేసినాడు. ఇతని చే చేయబడిన పాపములకు మితమనేది లేదు. ఇట్టి విప్రాధనుడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగు? ఈ ప్రకారముగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునగవుతో వికసించిన ముఖపద్మములు గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లు పలికిరి: ఏమి ఆశ్చర్యము! మీరింత మూఢులు, దుర్మర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుడు. దుస్సంగమును విడుచువాడు, సత్సంగము ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనము చేయువాడు యమదండనకు అర్హుడు కాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జపహోమాదులు ఆచరించువాడును, సర్వభూతములయందు దయగలవాడును యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయాదోషరహితుడై జపాగ్నిహోత్రములను చేయుచు కర్మల ఫలములను బ్రహ్మయందుంచిన వాడును యమదండనకు అర్హుడుగాడు. కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడును, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను, గృహమందు ఉంచుకున్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేష, తుల, మకర సంక్రాంతులు యందు ఉండగా ప్రాతస్నానమాచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యము అచ్యుత, గోవింద, అనంత, కృష్ణ, నారాయణ, ఓ రామాయని హరినామ సంకీర్తన ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతి నొందిన ఎడల వాడు సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు. దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్య రతుడు, స్త్రీ హత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు ఇలాంటి వారు కూడా మరణకాలమందు హరిని స్మరించిన ఎడల పాప విముక్తులగుదురు. మహిమను తెలుసుకుని గాని తెలియక గాని మరణకాలమున హరినామ సంకీర్తన గావించిన వారు పాపాత్ములైనను ముక్తులగుదురు. పడినప్పుడును, తొట్రుపాటు పొందినప్పుడును, కొట్టబడినప్పుడును, జ్వరాదుల చేత పీడింపబడుచున్నప్పుడును, సప్త వ్యసనములచే పీడింపబడుచున్నప్పుడును, వశము కానప్పుడును హరి హరి అని అన్న ఎడల యమయాతనను పొందడు. అనేక జన్మలలో సంపాదింపబడి ప్రాయశ్చిత్తములు లేక కొండల వలె పెరిగి ఉన్న పాపములన్నీయు భూమి యందుగాని స్వర్గమందుగాని హరినామ సంకీర్తనము చేత కాని నశించును. మరణావస్థలో ఉన్నవాడు హరినామస్మరణను చేసిన ఎడల వాని పాపములన్నీయు అగ్నిలో నుంచిన దూదివలే నశించును. విష్ణుదూతలిట్లు యమదూతలతో పలికి అజామిళుని యమదూతల నుండి విడిపించిరి. తరువాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారము చేసి, మీ దర్శనము వలన నేను తరించి తిని అనెను. తరువాత విష్ణుదూతలు వైకుంఠమునకు పోయిరి. తరువాత అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదములు విని ఆశ్చర్యపడి, అయ్యో ఎంత కష్టమాయను, ఆత్మహితము చేసుకొనలేకపోతునిగా, చీచి నా బ్రతుకు సజ్జన నిందితమాయను గదా, పతివ్రత అయిన భార్యను వదిలివేసి కళ్ళు త్రాగిడి ఈ దాసీ భార్యను స్వీకరించి తిని కదా. వృద్ధులు నాకంటే వేరు దిక్కులేని వారును పుణ్యవంతులైన మా పితరులను నీచుడనై విడిచితిని కదా. అయ్యో, ఎంత కష్టము! ధర్మమును చెరచువారు కాముకులు నిరంతరం అనుభవించడి నరకమందిప్పుడు నేను నిశ్చయముగా పడెడివాడను. ఇది ఏమి ఆశ్చర్యము! ఇది స్వప్నమా? ఆ నల్ల కత్తులను ధరించిన యమబోటులు ఎట్లు పోయిరి? నేను పూర్వజన్మమందు పుణ్యమాచరించిన వాడను, ఇది నిజము. అట్లు కానిచో దాసీపతి అయిన నాకు మరణకాలమందు హరిస్మృతి ఎట్లు కలుగును? నా జిహ్వ హరినామమును ఎట్లు గ్రహించును? పాపాత్ముడైన నేనెక్కడా? అంత్యకాలమందు ఈ స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణులను చంపు నేనెక్కడా? మంగళకరమైన నారాయణ నామం ఎక్కడా? అజామిళుడిట్లు విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలముండి సాయుధ్యముక్తిని పొందెను. కాబట్టి నారాయణ నామకీర్తన గావించువాడు సమస్త పాప విముక్తుడై వైకుంఠలోకమును పొందుతురు. ఇందుకు సందేహము లేదు. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యం తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.